ఉండండి ఉండండి sir.
Andesri మన కాలపు గొప్ప కవుల్లో ఒకడు. ఆయన జానపద కవి మాత్రమే కాదు, జానపద ప్రజాకవి, ఆధ్యాత్మికవాది, మానవతావాది, తెలంగాణవాది. ఆయన తెలంగాణ ఉద్యమాల్లో ఉద్యమ కవిగా చేసిన దోహదం ఒక ఎత్తు అయితే, ప్రార్థనా గీతం రాసి తన పేరును చిరస్థాయిగా నిలుపుకోవటం మరొక ఎత్తు. ఆయన ఆయన జీవితంలో లభించిన అతిపెద్ద గౌరవం ఏంటంటే, ప్రజలు ఆయన్ని ప్రభుత్వాలతో నిమిత్తం లేకుండా ప్రజలు ఆయన రాసిన పాటని రాష్ట్ర గీతంగా ఆమోదించి వాళ్ళు అమలు చేయడం. ప్రభుత్వం దానికి సిద్ధంగా లేకపోతే ప్రజలే దాన్ని అమలు చేశారు. అటువంటి గౌరవం దక్కడం అనేది అందెశ్రీ ఈ అందెశ్రీ వ్యక్తిత్వాన్ని తెలియజేస్తుంది. అతను ఇంకా అతని క్యారెక్టర్ గురించి చెప్పాలంటే, అతని సాహిత్య వ్యక్తిత్వం కానీ అతని వ్యక్తిగత చెప్పాలంటే చాలా ఉంది. అతను ఆధ్యాత్మిక ఆసక్తులు ఉన్న వ్యక్తి, అట్ the same time ప్రకృతి ఆసక్తులు ఉన్న వ్యక్తి. ప్రపంచం అంతా తిరిగి నదీ మూలాలని, నదుల ప్రయాణాన్ని, ప్రస్థానాన్ని పరిశీలించి దాన్ని కావ్యరూపం ఇవ్వాలనుకున్న వ్యక్తి. ఆయన రచనలు ఇంకా చాలా ముద్రితంగా ఉన్నాయి, అవన్నీ బయటకు రావాల్సిన అవసరం ఉంది. ఇంకా ఆయన వ్యక్తిత్వాన్ని, ఆయన కృషిని మరింతగా ఆవిష్కరించి తర్వాత జనరేషన్స్ తెలియజేయాల్సిన అవసరం.
Thank you sir.
చాలా అద్భుతం. అసలు అందెశ్రీ గారు చనిపోతే వాళ్ళ కొత్తగా కట్టే ఇంటి దగ్గరికి వెళ్తే ఇంటికి దగ్గర ఉన్న ఎవరు మేస్త్రి ఉంటారు కదా, నైట్ కూడా అక్కడ ఉంటారు కదా, వాళ్ళు ఏడ్చిన విధానం చూస్తే వర్షం పడుతుంటే వర్షం పడుతుందని తెలిసి మా గుడిసె నానిపోతుందని తెలిసి నాన్న మా ఇంట్లోకి వచ్చి కూర్చోండి అంటే కొత్తగా కట్టే ఇంట్లో ఒక రూమ్ ఇచ్చారు అందెశ్రీ గారు. ఇస్తే ఈ గృహప్రవేశం జరగకుండా ఎలా ఇది సాధ్యం కాదని మళ్ళీ వాళ్ళ కుటుంబ సభ్యులు అంటే దగ్గర ఉండి వాళ్ళకు గుడిసె ఇప్పించారు అందెశ్రీ గారు. ఇవన్నీ అంటే అందెశ్రీ అన్న గురించి ఎన్ని గంటలు ఎన్ని మాట్లాడుకున్నా ఒక అద్భుతమైన మనిషి మాయమైపోయాడు ఆయనే. ఈ ప్రపంచంలో నూటికో కోటికో ఎక్కడ పెట్టి ఎతికినా కూడా మనిషి దొరకడంటారు కదా, కానీ అద్భుతమైన మనిషి అందెశ్రీ గారు. ఎవడైనా ఆకలి కొంటే మనం తింటున్నప్పుడు భోజనం చేసినప్పుడు ఎవడైనా మా ముఖంలో కళ్ళేదే నువ్వు అన్నం తినలేదని రా కూర్చోబెట్టుకొని తినిపించేవాడు, దగ్గర ఉండి తినిపించేసి ఆనందాన్ని ఎంజాయ్ చేసేవాడు. అసలు తన దగ్గర ఐదు వందలు ఉంటే ఐదు వందలు కూడా పేదవానికి పెట్టేవాడు. నేను కల్లారు ఉన్న ఐదు వందలు తీసుకొని ఉస్మానియా యూనివర్సిటీలో ఒక విద్యార్థి వాడికి బియ్యం లేవు, నా నాన్ బోర్డర్ అయి ఉన్నాడని తెలిసి వాడికి ఆకలి అవుతుందని తెలిసి నాన్న ఐదు వందలు ఇచ్చేసేసాడు. సీను నీ దగ్గర ఉన్నా నాన్న ఐదు వందలు ఇచ్చేసి నాన్న తిరుపో తిరుపో అని చెప్పేవాడు. మనిషిని ప్రేమించిన వాళ్ళని ఇద్దరు చూశాను, తనకు సహాయం చేసిన వాళ్ళని కూడా దగ్గరుండి చెప్పుకున్న వాళ్ళని చచ్చేంత వరకు చెప్పి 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 రాహుల్ భరద్వాజ చచ్చిపోయేంత వరకు కూడా తనకు అన్నం పెట్టిన వాళ్ళు ఎవరో మాల పద్దక్క అని ఆమె స్పెట్స్ ఇచ్చిందని, నాకు కంటి కనుచూపు పోతే స్పెట్స్ ఇచ్చిందని ఆమె గురించి చెప్పుకునేవాడు. అందెశ్రీ కూడా సూరమ్మ గురించి ఎన్నిసార్లు చెప్పుకునేవాడు, ఎన్నిసార్లు చెప్పుకునేవాడు. ఒకటే మాట అన్నాడు, నాన్న రాముడు భరద్వాజ జ్ఞానపీఠ వచ్చినప్పుడు ఒక పేరు చెప్పలేదు గుర్తుందా అన్నాడు. చెప్పలేదన్నా, బుక్లో రాశాడు, శార్వరి గారి పేరు, వాసుకి వసంతల కుమార్ వాళ్ళ నాన్న పేరు. ఇంత బాగా చదువుకున్నావు నాన్న నువ్వు అని చెప్పాడు. సో నాకు మంచి అవకాశం ఇంత అంటే నేను మాట్లాడను యాక్చువల్గా, మళ్ళీ కన్నా చెప్తున్నందుకు నాకు కొన్ని గుర్తు విషయాలు చేస్తున్నారు.
Thank you మిత్రమా, చాలా విషయాలు షేర్ చేస్తున్నారు, ధన్యవాదాలు. ఈ సభ ముగిసిందని ప్రకటిస్తూ క్యాలెండర్ ప్రతి ఒక్కరు కూడా తీసుకెళ్ళండి.
కాబట్టి ప్రజలు ఇచ్చిన గుర్తింపు కంటే మించిన గుర్తింపు ఏది ఉండదు. కాబట్టి ఆయన వాళ్ళ రాష్ట్ర గేయ రచయిత అని అంటాం అన్నామంటే అది ప్రభుత్వం ఇచ్చింది కాదు, అది మొత్తం ప్రజానీకం, తెలంగాణ సమాజం ఆ గుర్తింపు ఇచ్చింది. అటువంటి గుర్తింపు పొందే పొందడం అనేది చాలా అరుదైన విషయం, చాలా విశిష్టమైన విషయం. ఇంకొకటి సరే, ఒకటి మీకు ఆర్ట్స్ కాలేజీ ప్రాంగణంలో లక్షలాది మందితో జరిగే జరిగిన సభలో, ఉద్యమ సభలో ఆయన జై మన జై బోలో తెలంగాణ అనే పాటను పాడినప్పుడు అక్కడ ఉన్న జనం ఎట్లా, విద్యార్థులకు ఎట్లా ఉర్రూతలగిందో మనందరికీ కూడా మన జ్ఞాపకాల్లో తెలుసు. లేదంటే ఇప్పుడు కూడా మనకు యూట్యూబ్లో మీకు చూస్తే అది ఎట్లా అక్కడ ఉన్నవాళ్ళు అలలలుగా కదిలి ఆ పాటతో పాటు పాటలో భాగమై ఆయన పాడుతుంటే దానికి కోరస్ అయ్యారు అనేది మనం గుర్తు చేసుకుంటే అటువంటి అటువంటి ఉద్యమ గీతం మరి ఇంకొకటి లేదు. కానీ జై జయ హే తెలంగాణ ఉద్యమ గీతమా? అది ఉద్యమ గీతం అంటే ఉద్యమానికి ఆవేశంతో ఉండే పాటలు కావాల్సి వస్తుంది. ఉద్యమానికి ఒక్కసారి
అడుగు, నువ్వు చెప్పు అందెశ్రీ సార్ గురించి జ్ఞాపకం, సంస్కార సభ గురించి.
అందెశ్రీ గారితో నాకు దాదాపుగా ఇరవై ఏడు సంవత్సరాల పరిచయం ఉంది. అందెశ్రీ ఇల్లు మా ఇల్లు పక్క పక్కనే ఉంటుంది. సో నేను ఇద్దరిది కూడా వరంగల్ జిల్లా నుంచి వచ్చినటువంటి కవులం మేము. ఆయన నేను కవిత్వం రాస్తున్నటువంటి తొలినాళ్ళలో ఆయన కవిత్వం నాకు చాలా స్ఫూర్తిగా నిలిచింది. అందెశ్రీ గారు ఒక విశిష్టమైనటువంటి కవి. ఆయన అంటే బడికి వెళ్ళని ఒక మహాకవిగా ఆయన చెప్పొచ్చు. అయితే ఆయన గొప్పగా పేరు రావడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే ఒక నిబద్ధత గల తెలంగాణ వాదిగా తను చేసినటువంటి ప్రయాణం చాలా అద్భుతమైనటువంటి స్ఫూర్తిదాయకం. తెలంగాణలో ఉన్నటువంటి చాలా తక్కువ మంది నిబద్ధతగా ఉన్నటువంటి కవులలో అందెశ్రీ అగ్రేసర వరుసలో నిలుస్తారు. ఆయన ఏంటంటే ఒక చాలా దుఃఖాన్ని, పేదరికాన్ని అనుభవించినటువంటి కవి. ఆ ఆ పేదరికం తనను ఒక ఒక మనిషిగా తీర్చిదిద్ది తీర్చిదిద్దింది, ఒక ఉద్యమ యోధుడిగా కూడా తీర్చిదిద్దింది. ఆ తర్వాత తను రాసినటువంటి పాటలు కొన్ని సినిమాల్లో రావడం వల్ల తాను జగద్విదితమైనటువంటి ఒక పేరును సంపాదించుకున్నారు. అయితే ఎప్పుడైతే తెలంగాణ ఉద్యమం వచ్చిందో చాలా మంది కవులు ఆ ప్రపంచానికి పరిచయం అయ్యారు. అందులో ప్రధానంగా ఆ గేయ కవి అయినటువంటి అందెశ్రీ గారు జయ జయ హే తెలంగాణ అనేటువంటి పాట రాసి తెలంగాణ ఉద్యమానికి, నత్త నడక నడుస్తున్నటువంటి తెలంగాణ ఉద్యమానికి అదొక చోదక శక్తిగా నిలిచి ముందుకు ఉరికించినటువంటి పాట అది. వాళ్ళ అది తెలంగాణ తెలంగాణ ప్రభుత్వం ఇవాళ దాన్ని జా రాష్ట్ర గీతంగా ప్రకటించడం అనేది రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి గొప్ప పని.
Okay sir,
తర్వాత రేవంత్ రెడ్డి గారు కూడా ఆయన గురించి చనిపోయినప్పుడు ఆయన రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి బాధ్యత ఆ అంత్య అంత్య అంతిమ సంస్కారానికి సంబంధించి ఆ తన ప్రోటోకాల్ మర్చిపోయి కూడా ఒక కుటుంబ సభ్యునిగా ఆ అలా ఒక కవికి నివాళులర్పించి కవిని ఆ అంటే అది అందెశ్రీకి దక్కినటువంటి గౌ గౌరవం కాదు, అది యావత్తు తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి కవికి దక్కినటువంటి అక్షరానికి దక్కినటువంటి గౌరవంగా మేము భావిస్తున్నాము. అందెశ్రీ అనేవాడు అమ్మవాత మర్రి విత్తనం అనేటువంటి పాట కానీ, వెళ్ళిపోతున్నావా తల్లి పాట కానీ, ఇవి చిరస్మరణీయంగా ఉండేటువంటి పాటలు. ఈ తెలుగు నేల ఉన్నంత వరకు అందెశ్రీ ఉంటాడు, అందెశ్రీ అక్షరం ఉంటుంది. Thank you so much. Me Mouni Srinidhi, గీత రచయిత.
thank you sir.
మల్లెలేరి మల్లె పూల దండాలల్లి, మంచి మంచి మల్లెలేరి మల్లె పూల దండాలల్లి, మల్లె పూల దండాలేదుమో మా సుప్రసిద్ధ అందెశ్రీ గారికి మదిల నిన్ను దలుసుకుందుమో మా సహజ కవి అందెశ్రీ గారికి. మంచి చేమంతుల నేరి చేమంతుల మాలాలల్లి, మంచి పూబంతుల నేరి పూబంతుల మాలాలల్లి, పూబంతుల మాలాలేదుమో మా అందెశ్రీ గారికి మదిల నిన్ను దలుసుకుందుమో మా అందెశ్రీ గారిని. మంచి చేమంతుల నేరి చేమంతుల మాలాలల్లి, మంచి చేమంతుల నేరి చేమంతుల మాలాలల్లి, చేమంతుల మాలాలేదుమో మా అందెశ్రీ గారికి జోహార్లంటూ వేడుకుందుమో మా అందెశ్రీ గారిని జోహార్లంటూ వేడుకుందుమో మా అందెశ్రీ గారిని జోహార్లంటూ వేడుకుందుమో మా అందెశ్రీ గారిని. జోహార్ అందెశ్రీ, జోహార్ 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 అందెశ్రీ, జోహార్ జోహార్. అమర హే అందెశ్రీ, అమర హే అమర హే. కొనసాగిస్తాం అందెశ్రీ గారి ఆశయాలను, కొనసాగిస్తాం కొనసాగిస్తాం.
సంవత్సరం అంతా ఉండాలి కదా సార్, అది ప్రతీక.
ఒక్క నిమిషం సుదర్శన్ గారు, సుదర్శన్ ఒక్కసారి.
అన్నీ ఒకటే
మళ్ళీ మళ్ళీ మాట్లాడారు.
Ready sir.